Vemulawada లో లేడీస్ టైలర్ యూనియన్ ఆధ్వర్యంలో టైలర్స్ డే వేడుకలు ఘనంగా నిర్వహించి కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా లేడీస్ టైలర్ అధ్యక్షులు సింగర్ సీను మాట్లాడుతూ ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీన విలియమ్స్ పుట్టినరోజు సందర్భంగా టైలర్స్ డే జరుపుకుంటారని, మనిషిని అందంగా తయారు చేయడంలో ఒక టైలర్కే ప్రత్యేక పాత్ర ఉంటుందంటూ పేర్కొన్నారు. ఇది కేవలం ఆయనకు మాత్రమే సాధ్యమైన పని అంటూ పేర్కొన్నారు. ఈ కార్యక్రమంలో గౌరవ అధ్యక్షులు వాసం భూమేష్, ఉపాధ్యక్షురాలు గుడిసెల ఆశ, ప్రధాన కార్యదర్శి సౌమ్య సురేష్, క్యాషియర్ పాషా, ప్రచార కార్యదర్శి శ్రీపతి సతీష్, సంయుక్త కార్యదర్శి నాగుల సురేష్, సభ్యులు కోడం గణేష్, నాగుల మానస, సునైన, భాగ్యశ్రీ, మౌనిక తదితరులు పాల్గొన్నారు.
మీనాడ కడిగేది మీనాడ కడిగేది.
ఇగో పాషాభాయ్, ఫోటోలు దిగుండి అటు అటు కాకుండా
అది కట్టయితే లేదు, చూస్తే గట్లా అనిపిస్తుంది కానీ బాగా గట్టిగా ఉన్నాయి.
యూనియన్లో పెడదామని. పాషాభాయ్ ఒక ఫోటో.
పాషాభాయ్, ఏ నువ్వు ఎదురు ఉంటావా?
ఓకే.
అందరికి అద్దా.
సత్యనారాయణ.
నెక్స్ట్ ఆశిత సతనితాడు.
మళ్ళీ వెనకకి తిరుగుతారా?
ఈ టైలర్స్ డే మేము ఎందుకు జరుపుకుంటున్నాం అని అంటే, ఇంతకుముందు కుట్టు మిషన్ కుట్టేది లేకుండే. మేము ఈ ఎవరైతే ఈ కుట్టు మిషన్ కనిపెట్టారో తన పేరు విలియమ్స్ హో. తను ఒక ఆంగ్లేయుడు. తన భార్య చేతులతో కుట్టేటప్పుడు చూసి తన ఇబ్బంది పడుతుందని చెప్పేసి తన భార్య మీద ప్రేమతో తన కుట్టు మిషన్ తయారు చేయాలన్న సంకల్పాన్ని పూనుకున్నాడు. ఆ పూనుకొని దశలు దశలుగా తన కుట్టు మిషన్ తయారు చేయడానికి అహర్నిశలు ప్రయాసపడి ఇలాంటి కుట్టు మిషన్ మాకు అప్పచెప్పి మాలాంటి వాళ్ళకి ఎంతో మందికి ఉపాధి కలిగించేటట్టు చేసిన తన తనని స్మరించుకుంటూ తను పుట్టినరోజు సందర్భంగా, తను పుట్టాడు, ఆ పుట్టిన డే సందర్భంగా మేము తనకి నివాళులు అర్పిస్తూ.